హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. ఇదైతే మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అండి లాక్ చేయడము, ఫస్ట్ టైం లాక్ చేస్తున్నాను ఇది. ఇక్కడైతే పిల్లలు అయితే వాటర్ పడుతున్నారు. ఇక్కడైతే చూడండి వీళ్ళైతే కొట్టుకుంటున్నారు, నేనంటే నేను అనేసి. ఇంకా మా అన్నయ్య వాళ్ళ పాప ఇంతకుముందు వచ్చింది, వాళ్ళు పైన ఉంటారు, అమ్మ వాళ్ళు కింద ఉంటారండి. సో మార్నింగ్ టైమే కదా అండి, ఇల్లంతా క్లీన్ చేసేసిండ్రు, మేడ్ వచ్చేసింది. సో ఇక్కడైతే పిల్లలైతే వాటర్ పట్టేస్తుండ్రు ఫుల్గా. మేము అక్కడ వాటర్ పడుతున్నాయండి. ఇక్కడైతే మంకీస్ అయితే చాలా వస్తాయండి. ఏ టైంలో వస్తాయో వాటికి తెలియదు, మాకు తెలియదు. మేమంతా బయట ఉన్నాము, అదే టైంలో వచ్చేసినాయి ఇంకా మార్నింగే. ఇంక ఇదైతే అంతా ఇంకా మేడ అంటే క్లీన్ చేయలేదు, ఇంకా మేడ వచ్చి పనమ్మాయి వచ్చేసి అయితే క్లీన్ చేస్తుందండి అవి. సో ఇంతలో మంకీ వచ్చి అంత ఆగమాగం చేసేస్తుంది. ఇక్కడ అమ్మ అయితే మాకు ఇంకా అంటే కర్రీ కోసం ప్రిపేర్ చేస్తుందండి. ఇంకా మనం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినామంటే కొంచెం మనకు రెస్ట్ అండి. నేను చేస్తా అన్నా కూడా అమ్మ నేను చేస్తలే అనేసి అంది. ఇంకా మా చిన్న అబ్బాయి ఇక్కడేమో అవి ఆడుతున్నాడు, వాటిని షెల్స్ని చూస్తూ ఉన్నాడు వాటిని. ఇంకా అమ్మ ఏమో నేను కర్రీ చేస్తాను అనేసి మటన్ కర్రీ చేస్తుందండి. ఇంకా మమ్మీ చేస్తే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. ఇంకా సో మేము కూడా అలా వీడియో తీస్తూ అమ్మ ఏమేమి వేస్తుందా అని చెప్తూ చేస్తూ ఉందండి ఇక్కడ. సో ఇవాళ మటన్ అయితే స్పెషల్ కర్రీ అమ్మ వాళ్ళు చేస్తుంది. ఇంకా అంటే మటన్ కర్రీ చేస్తుంది కదండి. తర్వాత అయితే మేము ఇంకా అంటే మేము ఎక్కువ వెళ్ళింది కూడా ఇన్ని రోజులు వెళ్ళలేదండి ఇండియాకి, 15 డేస్ అలా వెళ్ళాము. సో ఇంకా మళ్ళీ రిటర్న్ ప్యాకింగ్ కోసం మాకు ఏమేమి కావాలో అయితే అవి కూడా రెడీ చేస్తుంది. ఇప్పుడు చూసారు కదండి, అక్కడ ఎల్లిపాయలు అవన్నీ ఉన్నాయి. అవి ఏంటంటే పచ్చడి పెట్టడానికి కోసం రెడీ చేస్తుంది. ఇక్కడైతే మా అన్నయ్య వాళ్ళ పాప వీడు అయితే చెస్ ఆడుతుండు. ఇంకా చెస్ ఆడుతూ టైంపాస్ చేస్తుండ్రు వాళ్ళకు. ఇంకా దాన్ని కూడా నేర్పిస్తూ ఎలా ఆడాలని చెప్పేసి చెప్తూ ఉండి ఎక్స్ప్లెయిన్ చేస్తుండ్రు. కానీ ఇలా పిల్లలు ఆడుకుంటే మాత్రం బాగుంటుందండి, అల్లరి చేయకుండా చక్కగా కూర్చొని ఆడుకుంటుండ్రు. ఇలా కొన్ని కొన్ని స్వీట్ మెమోరీస్ అయితేనే నేను కొన్ని వీడియోస్ తీసానండి, మొత్తం లాగ్ అయితే తీయలేదు. ఎందుకంటే ఇంకా మనం ఇండియాలో ఉంటే అవి వేరే వేరే పనులు ఉంటాయి, ఇంకా రిలేటివ్స్.
వీడియోస్ తీసాను. చెప్పా కదండి, అక్కడైతే అమ్మ వెల్లుల్లి తీస్తూ ఉంది. ఇక ఇక్కడ అయితే టమాటా చట్నీ, అదే పచ్చడి అండి, టమాటా పచ్చడి, నిల్వ పచ్చడి అంటారు. దీన్ని ప్రిపేర్ చేస్తుంది ఇక్కడ. ఫస్ట్ చెప్తూ ఉంటుంది అండి, వెల్లుల్లి వేయాలి, తర్వాత జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసి ఇట్లా గోలించాలి అనేసి చెప్తుంది. తర్వాత ఎండిన మిర్చిలు వేయాలి అనేసి నాకు చెప్తూ అక్కడ చేస్తుంది అండి.
వేసినాక మెంతులు వేయాలి. మెంతులు వేసినాక ఆవాలు, ఆవాలు వేసినాక జీలకర్ర, జీలకర్ర వేసినాక మిరపకాయలు. మిరపకాయలు వట్టిగానే మాడిపోతాయి.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే ఏంటి పల్లికాయ కొడుతున్నారండి. మొన్న మా రిలేటివ్స్ ఎవరో తెచ్చిచ్చారంట. సో ఇంకా పిల్లలకు కూడా కొంచెం ఫింగర్స్కి మంచిగా ఉంటుంది కదా గ్రిప్ లాగా అనేసి అయితే నేనే చెప్పాను పిల్లలను, మీరు కూడా కొట్టండి కొద్దిసేపు అలా అనేసి. అమ్మమ్మ కొడుతుంది కదా, మీరు కూడా కొట్టండి నాన్న అంటే కొడుతున్నారు. ఇంకా వాళ్ళకు కూడా నచ్చేసిందండి బాగా. ఎవరు ఎక్కువ కొడితే వాళ్ళకు ఒక గిఫ్ట్ ఇస్తానని చెప్పానండి. ఇంకా అందుకే మా చిన్న బాబు కూడా కూర్చొని ట్రై చేస్తుండు కొట్టడానికి. పాపం వానికి రావట్లేదు కానీ ట్రై చేస్తుండు. సర్లే ట్రై చేయనిలే, అది కూడా మంచి హ్యాబిటే కదా అనేసి అయితే ట్రై చేస్తుండు. గుడ్ బాయ్ లాగా కూర్చుండు. ఇంకొక మా చిన్న అది పాప, చిన్న పాప లేదంటే అది బయట ఆడుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే అమ్మ బియ్యం చెరుగుతుందండి. కొంచెం అంతా డస్ట్ ఉందనేసి నేను చేయడానికి చేశాను ఫస్ట్, నాకు రావట్లేదంటే ఇంకా అమ్మనే చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇప్పటికి చూసిన వీడియోస్ని ఇలానే సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా నుంచి కూడా అలానే సపోర్ట్ చేయండి. ఇంకా Abudhabiలో నుంచి ఇంకా వీడియోస్ వస్తాయండి మేము Abudhabiకి వెళ్ళిపోయాక. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.